దానిమ్మ చాలామందికి పూత రాలిపోతుంది. అవి మనకు పువ్వులు అయితే ఎక్కువ అవుతాయి కానీ అవి కాయలుగా మారవు, పువ్వులు పడిపోతూ ఉంటాయి. అలాగా పువ్వులు ఎక్కువగా పడిపోకుండా కాయలుగా మారాలంటే ఏం చేయాలో చూద్దాము. నమస్తే, welcome to ismart rytu bidda Gayathri Devi. గొండి చూడండి, ఇది 2 సంవత్సరాలు దాటుతుందండి మొక్క నాటి. ఈ చుట్టూ మొదల దగ్గర మట్టి దిమ్మలా వేసేసాను. ఈ చుట్టూ ఏంటంటే చూడండి గడ్డిలా కనిపిస్తుంది కదా, కలుపు తీస్తుంటాం కదా, అది మరీ మొదట్లో కాకుండా ఇలా ఈ చుట్టూ వేసేస్తాను. మనం నీరు వేస్తాం కదా, నీరు వేసేటప్పుడు ఆ గడ్డ అలా కుళ్ళి ఎరువుగా మారిపోతుంది. మనకి పూత రాలకుండా ఏం చేయాలంటే పుల్లని మజ్జిగ ఉంటుంది కదా, అందరూ చెప్తారండి, నిజమే. పుల్లటి మజ్జిగ వేస్తే పూత మాత్రం రాలకుండా చక్కగా కాయలు అవుతాయి. అది డైరెక్ట్గా కాకుండా మజ్జిగను నీటిలో కలిపి మనం వేసినట్లయితే, అంటే మరీ డైరెక్ట్గా మజ్జిగ అలా వేసేయకూడదు, పల్చగా నీటిలో కలిపి వెయ్యాలి. మనం బియ్యం కడిగిన నీరు, అలాగే కోడిగుడ్లు అవి ఉడికిస్తాం కదా, ఉడికించేటప్పుడు కానీ మినప్పప్పు పప్పులు కడిగే నీరు ఉంటాయి, అవి ఏవైనా వేయొచ్చు కానీ డైరెక్ట్గా వేయకూడదు. అవి నీటిలో కలిపి పలచగా చేసి వెయ్యాలి. ఇంకా కూరగాయ తొక్కలు అవి ఉంటాయి కదా, అవి కూడా మరి మొదట దగ్గరలో వేయను కానీ చుట్టూ వేస్తూ ఉంటాను. చూడండి, కొన్ని కొన్ని కాయలు అయితే మచ్చల్లా ఉంటున్నాయి, అవి అలా కొంచెం పెరిగిన తర్వాత అవే పడిపోతున్నాయి. కాయలు అయితే బాగానే అవుతున్నాయి చూడండి, చిన్న చిన్న కాయలు చాలా ఉన్నాయి. మరి ఎన్ని అవుతాయో చూడాలి. ఇదే ఫస్ట్ అంటే కాయలు అవ్వటం ఎప్పటికీ. చూడండి ఎంత బాగా అవుతున్నాయో. ఇదిగోండి, ఇవన్నీ ఇన్ని కొమ్మకి ఇన్ని పువ్వులు అవుతున్నాయి కానీ ఇన్ని అవ్వవు. ఇందులో ఒక 2-3 కాయలు అవుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.